Welcome to Ankit Dhanu five nine zero YouTube channel. Friends, మన అశుని మేసేదానికి ఇడుద్దాం. వర్షం పడింది. చేనులోకి వదిలేస్తే అశు మేసేకి పోతుంది. అశు కొద్దిసేపు ఉండు, వదిలేస్తా ఉండు, రొంచేపు ఉండు. అప్ప ఏ అక్కడ బా, చేనులేక బా. ఏయ్ ఏయ్ పా, చేనులే బా. అయ్యయ్యి ఏయ్ ఊరు ఆ చేనులేక బా పా. ఏయ్ అశో ఏయ్ ఏ బురదలో పొరలాడమే, బురదలో పొరలాడమే. అశో అప్పా ఏయ్ పా అక్కడ బా, ఆ చేనులేక బా. అశో పా, ఆ చేనులో బాగుంది, అక్కడ చేనులో పోతే కదా. పా పా పా. గవర్నమెంట్ అయింది ఇంకా గిడిచడమే. ఏ పాలే ఏంటి ఆవిడ పావురం ఇంట్లోనే ఉంది, ఉరికెత్తదిరా. ఏమి ఇయ్యాలకి యాప్ చెట్టు ఎక్కిన కోళ్ళని నిన్ను. ఏయ్ ఉరికెత్త ఎరా, కోళ్ళు పోతే కొక్కుతాయి పావురాన్ని. ఏం విడిచిపెట్టేసినావు అశుని? నేను అక్కడ పంపిస్తుంటాపా. ఇక పావురావు బాగా దీని స్టాండ్ ఇది. ఈ స్టాండ్ మీద కూర్చొని నిమ్మలంగా జొన్నలు రాగులు తినుకుంటారు. ఏది రా ఆ రాగులు అవి చూపి రావినా సార్. బాగా హుషారుగా అయింది నడుము. ఇక రాగులు తిను తిను. ఏమంటే ఇంకా బిత్తురుంది. అయ్యో ఏమ్రా పట్టుకో రావనేసు, పట్టుకోవనేసు. ఏరా ఏ అంతలు భయపడతావా? పావురే పట్టుకోవాలి అప్పుడు వీడు. పట్టుకో. అమ్మ ఏమ్రా
అయ్యో, నువ్వు భయపడతా, నేను భయపడతా.
ఏంటికి భయపడతావు?
ఎందుకు
ఏంటికోనా? ఏ కొరుకుతుంది ఏం అట్లా భయపడతావు?
కుక్కుతా పని.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.